Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
చిన్నపిల్లల ఆరోగ్యం పట్ల తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు చక్కని శ్రద్ధలు కనపరచాలని చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సుధాకర్ రావు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం చలికాలంలో చిన్నపిల్లలకు దగ్గు, ఆయాసం, జలుబు, ఊపిరితిత్తుల్లో నెమ్ము చేరడం జరుగుతోందని తెలిపారు. అంటే రోగనిరోధక శక్తి తక్కువగా ఉండడం వల్ల కూడా జరుగుతాయని తెలిపారు. ప్రస్తుత చలికాలంలో తుమ్ములు, దగ్గులు వచ్చినప్పుడు వైరస్ వస్తుందని తెలిపారు. ఇలాంటి సమయంలోనే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. దగ్గు, జలుబు వచ్చినప్పుడు తప్పనిసరిగా మాస్కు లేదా టిష్యూ పేపర్ మూతి వద్దకు అడ్డం పెట్టుకునే పద్ధతిని పాటించాలని తెలిపారు. దీంతో పాటు చేతులు కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలని తెలిపారు. అంతేకాకుండా మనం తినే ఆహారంలో కూడా నియమ నిబంధనలు పాటించాలని, వేడిగా ఉండే పదార్థాలను మాత్రమే భుజించాలని, గోరువెచ్చని నీరును తప్పకుండా తీసుకోవాలని తెలిపారు. ఇంట్లో ఉండే ఫ్రిడ్జ్లోని తినుబండారాలను కానీ కూల్ వాటర్ని కానీ తీసుకోరాదని తెలియజేశారు. తాజాగా ఉండే కూరగాయలు, పండ్లు భుజిస్తే చక్కటి ఆరోగ్యం అందరికీ లభిస్తుందని తెలియజేశారు. చిన్నపిల్లల పట్ల పెద్దలు తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకుంటేనే ఆ పిల్లలకు పూర్తి ఆరోగ్యం లభిస్తుందని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఎం సుధాకర్ రావు, చిన్నపిల్లల ప్రత్యేక వైద్య నిపుణులు, అరుణ్ హాస్పిటల్, ధర్మవరం. ఈ మధ్యకాలంలో చిన్నపిల్లల్లో చాలామంది దగ్గు, పడిసెము, జ్వరము, ఆయాసము, ఊపిరితిత్తులు నెమ్ము చేరడం అనే వ్యాధులతో అందరూ హాస్పిటల్కి ఎక్కువ గురి అవుతున్నారు. ఈ ఎందుకు చిన్నపిల్లలే గురి అవుతున్నారంటే వాళ్ళల్లో ఒకటి ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది, రెండవది ఇంకొకటి చలికాలం వలన అందరూ ఇంట్లో కూర్చుంటారు. ఈ చలికాలంలో తుమ్ములు, దగ్గులు, పడిశం వచ్చినప్పుడు ఒకరి నుంచి ఒకరికి ఈజీగా స్ప్రెడ్ అవుద్ది. ఎందుకంటే పిల్లలు ఏది నియమాలు పాటించరు. అంటే ఏం నియమాలు పాటించాలి? ఒక జబ్బు ఒకరి నుంచి ఒకరు స్ప్రెడ్ కాకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అది పిల్లలు వాళ్ళ జాగ్రత్తలు మనం చెప్పినా కానీ వాళ్ళు తీసుకోరు. అవి మనం పెద్దవాళ్ళు వాళ్ళకి నేర్పించి జాగ్రత్తలు మనం పాటించమని చెప్తే వాళ్ళు పాటిస్తే అది ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? ఒకటి, జలుబు, దగ్గు, తుమ్ములు వస్తాయి. అవి వచ్చినప్పుడు మనం ఏదైనా మాస్క్లు వేసుకోవడము. రెండవది, ఏదన్నా టిష్యూ పేపర్, ఏదన్నా వేస్ట్ పేపర్ ఉంటుంది, అది మనకి ముక్కు దగ్గర మనం తుమ్మినప్పుడు దగ్గినప్పుడు అడ్డం పెట్టుకొని దాన్ని ఏదైనా తర్వాత డస్ట్బిన్లో వేస్తే అది ఒకరి నుంచి ఒకరు స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. ఇంకోటి, చేతులు హ్యాండ్ వాష్ చేసుకోవాలి. దగ్గినప్పుడు తుమ్మినప్పుడు దాంట్లో వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ బయటకు వస్తుంది, మన బాడీలో నుంచి మన చేతుల మీద చుట్టూ వాతావరణంలో వస్తుంది. అది రాకుండా ఇవి ప్రికాషన్స్ తీసుకోవాలా. హ్యాండ్ వాష్ చేసుకుంటే ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. దాంతోపాటు ఫుడ్ నియమాలు అనేది ఇంకా మంచి ఇంపార్టెంట్. అన్నీ వేడిగా ఉన్నవి తీసుకోవాలి. వాటర్, గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలా.
ఫ్రిడ్జ్లో పెట్టిన ఏ ఫుడ్ తీసుకోవద్దు. అవి వెజిటబుల్స్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఇంకేమైనా కావచ్చు. ఫ్రిడ్జ్ అనేది వాడకపోవడం చాలా మంచిది. తాజా కూరగాయలు, తాజా పండ్లు అన్నీ ఉన్న ఆహారం కూడా వేడివేడిగా తింటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఈ నియమాలు ఈ చలికాలంలో అంతా బాగా జాగ్రత్తలు తీసుకొని మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నమస్తే.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.